దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి సినిమా షూటింగుతో బిజీగా ఉన్న సూపర్ స్టార్ మహేష్ బాబు మనీలాండరింగ్ ఆరోపణల కేసుల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టోరేట్ (ఈడీ) ముందు హాజరుకానున్నారు. ఓ రియల్ ఎస్టేట్ కంపెనీ ఆర్థిక వ్యవహారాల్లో అవకతవకలను గురించిన ఈడీ అధికారులు గత నెల మహేష్ బాబుకు నోటీసులు జారీ చేశారు. తన అకౌంట్లోకి వచ్చిన కోట్ల రూపాయలపై వివరణ ఇవ్వాలని వారు నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే గతంలో తాను ఈడీ విచారణకు వెంటనే హాజరుకాలేనని లేఖ రాయడం, వారు కొత్తగా మరే డేట్ను ఇవ్వడంతో ఆయన తప్పనిసరిగా విచారణకు హాజరుకావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ కేసు విచారణకు సంబంధించిన వివరాల్లోకి వెళితే ఏపీ, తెలంగాణలోని ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీలు సాయి సూర్య, సురానా గ్రూప్పై ఈడీ అధికారులు ఏప్రిల్ 16వ తేదీన సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో వారి కంపెనీ అకౌంట్లలో అనేక సందేహాస్పద అంశాలు వెలుగులోకి వచ్చాయి. వాటిలో మహేష్ బాబుకు చెల్లించిన కొన్ని కోట్ల రూపాయలపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దాంతో మహేష్ బాబు పేరు బయటకు వచ్చింది. ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీలు సాయి సూర్య డెవలపర్స్, సురానా గ్రూప్ కంపెనీలు ఆర్థిక వ్యవహారాల్లో భారీగా అవకతవకలు ఉన్నాయనే విషయాన్ని ఈడీ గుర్తించింది. ఈ క్రమంలోనే వారు చేసిన చెల్లింపుల్లో మహేష్ బాబుకు ఇచ్చిన కోట్ల రూపాయలపై అనేక అనుమానాలు ఉండటంతో ఆయనను విచారించాలని ఈడీ అధికారులు నిర్ణయించారు. ఈ మేరకు నోటీసులు జారీ చేశారు. సాయి సూర్య, సురానా కంపెనీలకు మహేష్ బాబు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించారు. ఈ మేరకు ఆయనకు రెమ్యూనరేషన్గా సుమారుగా 5.9 కోట్ల రూపాయలు చెల్లించారు. అందులో 3.4 కోట్ల రూపాయలు చెక్కు రూపంలో, 2.5 కోట్ల రూపాయలు నగదు రూపంలో చెల్లించారు. ఈ చెల్లింపు మొత్తాలపై క్లారిటీ లేకపోవడం వల్ల మహేష్ బాబుకు ఈడీ నోటీసులు జారీ చేసింది. అయితే ఈ విషయంలో మనీలాండరింగ్ జరిగిందా? మహేష్ బాబుకు నగదు ఎలా చేరింది అనే విషయాలపై దృష్టిపెట్టి విచారణకు హాజరు కావాలని కోరింది. అయితే తనకు ముందస్తు కార్యక్రమాలు, షూటింగులు ఉండటం వల్ల నేను విచారణకు హాజరు కాలేను అని లేఖ రాశారు. దాంతో ఆయన అభ్యర్థనను పరిగణనలోకి తీసుకుని మే 12వ తేదీన హాజరు కావాలని నోటీసులు జారీ చేశారు. ఇటీవల జారీ చేసిన నోటీసుల ప్రకారం సోమవారం అంటే మే 12వ తేదీన ఈడీ అధికారుల ముందు మహేష్ విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయితే ఈ విచారణకు హాజరవుతారా లేదా మరో డేట్ను అభ్యర్థిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. ఈ వార్తకు సంబంధించిన ఎక్స్క్లూజివ్ వివరాల కోసం ఫిల్మీ బీట్ అప్డేట్స్ ఫాలో అవ్వండి. ఎన్ని కోట్ల మేరకు మనీలాండరింగ్ జరిగిందనే అనుమానాలు. మహేష్ బాబుకు 5.9 కోట్ల రెమ్యూనరేషన్ ఇచ్చేందుకు ఒప్పందం జరిగింది. అయితే అందులో 2.5 కోట్ల నగదు రూపంలో చెల్లించడంపై అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఈడీ విచారణకు మహేష్ ఎందుకు గైర్హాజరు అయ్యారు? రాజమౌళి సినిమా షూటింగులో బిజీగా ఉండటం వల్ల తాను విచారణకు కాలేనని ఆయన లేఖ రాశారు. మహేష్ లేఖకు స్పందించి ఎప్పుడు విచారణకు కావాలని నోటీసులు ఇచ్చారు. మే 12వ తేదీన విచారణకు హాజరు కావాలని మహేష్కు మరోసారి నోటీసులు ఇచ్చారు. తెలంగాణ పోలీసులు దాఖలు చేసిన ఎఫ్ఐఆర్లు అనధికార లేఅవుట్లలో ప్లాట్లను విక్రయించడం, ఒకే ప్లాట్లను బహుళంగా అమ్మడం మరియు నకిలీ రిజిస్ట్రేషన్ హామీలను అందించడం ద్వారా పెట్టుబడిదారులను మోసం చేశాయని ఆరోపిస్తున్నాయి. నటుడు ప్రాజెక్టులకు ఆమోదం పొందడం ప్రజల విశ్వాసాన్ని పెంపొందించడంలో మరియు ఆరోపించిన మోసం గురించి తెలియని మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.